పిల్లల్ని కిడ్నాప్ చేస్తారన్న వాడుకోలు, పిల్లలను దొంగతనం చేస్తారన్న లంజోడుకలు తన్నలేక మన శాతం అవుతలేదు. అగో ఈ వీళ్ళే అంతా దొంగలు వీళ్ళే, ఇగో వీళ్ళే. ఏ అయ్యో అన్న నువ్వు బరబర్ తీసి సోషల్ మీడియా పెట్టన్నా. ఏ నడు, ఏ నడు, ఏయ్ ఏయ్ లంజోడుకున్నాయి వానికి వానికి అమ్మ. ఏ ఏ రవి ఏయ్ ఆ లంజోడుకున్నాయి. ఏ గుద్దు గుద్దు లంజోడుకుని గుద్దు.
మా వాళ్ళని మాట్లాడి ఇంతకుముందు జీప్ ఎక్కువ అంటే ఎక్కుతలేడు వాడు.
ఏ లంజం ఏ లే లే అన్నాలే. మరి లేకుంటే ఏంది? ఏ నువ్వు ఎందుకు వచ్చినావే? నువ్వు ఎందుకు వచ్చినావు? ఎవరి కోసం వచ్చినావు? నువ్వు సపోర్ట్ నువ్వు సపోర్ట్ చేస్తావు నువ్వు నువ్వు సపోర్ట్ చేస్తావా?
ఆ ఫోన్లో ఎవిడెన్స్ అంతా తీసేయండి.
కాదన్నా, చిన్నపిల్లలు అంటే మన దేవునితో సమానం కాదన్నా.
వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది. వాళ్ళు ఏ బండి టూ వీలర్ కూడా పార్సల్ చేయండి సార్.
ఈ అన్న ఒక్కడే దొరకబట్టిండు, ఇగో ఈయనే దొరకబట్టింది ఈయనే.
ఇంతకుముందు
ఏ వాడిని దింపన్నా లంచ్ సావదింటాం, దింపు లంచ్ అడుగున్నాం దింపు. ఏ నీ ఏ దిగురా, నువ్వు దిగు, దింపు వాళ్ళ గుంజన్న గుంజు మళ్ళీ గుంజు
తొక్కు తొక్కువని
మందులు ఉన్నాయి, మందులు ఉన్నాయి, మందులు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
సార్.
నాన్న గుంజ
అన్న అన్న వాళ్ళ దగ్గర మందులు ఉన్నాయి తీసుకోమని పోలీసు వాళ్ళతోటి ఫస్ట్. మా వాడే అని వాడు ఎందుకు ఎక్కలే వాడుకో దొంగ వాడు. నేను నీ పొద్దుగాల స్కూల్ పోయినా, స్కూల్ పోతే వాడు నాకు కనబడ్డాడు. అరే వీడేమో డౌట్ వస్తుందని నేను అనుకున్నా. ఆల్రెడీ ఒక కారు ఇక్కడ ఉన్నది, ఒక కారు అక్కడ ఉన్నది. ఆల్రెడీ నేను వీడియో తీసుకున్నా. నాకు ఈ అన్న చెప్పిండు నాకు, అక్కడక్కడ నేను ఊరికి వచ్చిన.
దింపు అని దింపు, పిల్లలకైతే దింపు దింపన కింద.
లంచ్.
భాషలు మంటలు దొరకడు, సార్లు గిట్లు దొరకడు, మమ్మల్ని దొరకడు బాబు అని చెప్తాను. వాని భాషలు నువ్వు రాక అని చెప్తాను అన్నట్టు వాని అర్థం. అందుకనే వానికి కొట్టి నేను.
ఏ గానా బాగున్నా? ఏ నేను పాపం ఈ- ఈ ఒక అన్న వచ్చిండు పాపం, ఆయన చెప్పిండు నాకు. చెప్తే నాకు డౌట్ వచ్చింది ఎందుకో. నేను నీ స్కూల్ పోగానే ఒక ఒక కారు ఉంది అక్కడ. అది ఈ కారు ఉన్నది, మరి ఈ కారు ఏమందిరా, ఇప్పుడు చూడలే కారు అని నేను అనుకున్నా. తర్వాత.
ఎవరైనా పట్టుకున్నారా బాబు?